ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, బాబాగారికి సంబంధించినటువంటి సనాతన ధర్మంలో వారు చూపించినటువంటి శ్రద్ధను, తన దగ్గరికి వచ్చిన హైందవ భక్తులను సనాతన ధర్మంలో ఏ విధంగా వారు నడిపించారు, స్వయంగా వారు సనాతన ధర్మాన్ని ఏ విధంగా ఆచరించి చూపించారు, దానికి సంబంధించిన విషయాలను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈరోజు వారు మసీదులో దీపాలు వెలిగించి సనాతన ధర్మంలో మనందరం అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ఆచారం, సంప్రదాయం, ఆరాధన పద్ధతుల్లో దీపారాధన అనేది ఒకటి. దాన్ని వారు మనలాగా ఇండ్లల్లో వెలిగించలేదు, మన హైందవ దేవాలయాల్లో వెలిగించలేదు. సరాసరి ముస్లింల ప్రార్థనా మందిరమైన మసీదులో వెలిగించి చూపించారు. ఇది ఒక పెద్ద గొప్ప విషయం. ఇంతవరకు ఎవ్వరూ చేయడానికి సాహసించని విషయం. ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ మసీదులో వెళ్ళి వారి మత ఆచారాలకు విరుద్ధమైనటువంటి దీపారాధన చేయడం అనేది ఎవరూ ఊహించను కూడా ఊహించలేరు. మన దేశంలో మతాచారాలను అంతగా పట్టించుకుంటారు. దానికి ఎక్కడైనా ఎవరైనా భంగం కలిగిస్తే చాలా తీవ్రంగా స్పందిస్తారు. కనుక అటువంటి పనులు చేయడానికి ఎవరూ సాహసించరు. కానీ బాబాగారు చేశారు ఆ పని. ఎందుకు చేశారు? అవతల వాళ్ళ మత సిద్ధాంతాలకు విరుద్ధంగా అలా చేసి ఎందుకు వారిని బాధ పెట్టాలనుకుంటారు? మనకైతే ఆనందమే, మసీదులో మన ఆచారం ప్రకారం దీపాలు వెలిగించాడంటే మనకు ఆనందమే. కానీ అవతల వాళ్ళకు బాధ కలుగుతుంది కదా. ఎందుకు చేశారంటే ఆయన ఉద్దేశం ఏదో ఉంది, సంకల్పం ఏదో ఉంది. అన్నీ ఒకటేరా, మసీదు, మందిరం, చర్చి అన్నీ ఒకటే, అన్నీ దేవుని ప్రార్థన మందిరాలే కదా, దేవుడి కోసం ఏర్పాటు చేసుకున్నవే కదా.
ఆచారాలు కూడా మనం ఏర్పాటు చేసుకున్నవి. భగవంతుడు అందరినీ ఆశీర్వదిస్తున్నాడు కదా, అన్ని మతాలలో ఉన్న వారందరినీ ఆశీర్వదిస్తున్నాడు. రూపం ఏదైనా నామం ఏదైనా భక్తి శ్రద్ధలతో ఎవరైతే వారి వారి దైవాలను ప్రార్థిస్తున్నారో వారు ఆశీర్వదించబడుతున్నారు, అనుగ్రహించబడుతున్నారు. ఇంతమంది దేవీ దేవతలు ఉంటే వారిలో వారు కూడా కొట్టుకునేవాళ్ళు, నేను ఎక్కువ అంటే నేను ఎక్కువని. కానీ అలా జరగట్లేదు. కనుకనే వేదం చెప్పినా, గీతాచార్యుడు చెప్పినా, శంకరాచార్యులు వారు చెప్పినా, బాబాగారు చెప్పినా దేవుడు ఒక్కడే. ఆయా మత ఆచారాల ప్రకారం, ఆయా మత పెద్దలు చెప్పిన దాని ప్రకారం, ఆయా మతాల్లో అవతరించినటువంటి మహాత్ముల, సిద్ధపురుషుల లేదా భగవంతుడి ఆ అవతారాలను వారు తమ దైవంగా భావించి పూజిస్తారు. ఇతర మతాల్లో కూడా వెలిసినటువంటి ఆ దైవ స్వరూపాలు అన్నీ ఒకటే అనే జ్ఞానం మాత్రం చాలా కొద్ది మందికి ఉంటుంది. అసలు ఉండదని చెప్పలేము. అన్ని మతాల్లో కొద్ది మందికి ఉంటుంది. అలాగే అన్ని మతాల వారికి పంచభూతాలు సమానంగా ఉపయోగించబడుతున్నాయి, ఉపయోగపడుతున్నాయి. భగవంతుడు పంచభూతాలను సృష్టించాడు. ఏ భగవంతుడు, రాముడు, అల్లాను, యెహోవాను ఎవరో ఒకరు సృష్టించారనుకుందాం. కానీ ఆ సృష్టించబడ్డ పంచభూతాలు మాత్రం భూమి మీద ఉన్నటువంటి సకల మానవాళికి, సకల ప్రాణికోటికి సమానంగా ఉపయోగపడుతున్నాయి. హిందువులకు మాత్రమే ఉపయోగపడి క్రైస్తవులకు, ముస్లింలకు ఉపయోగపడకపోతే అప్పుడు మన సనాతన ధర్మంలో వెలిసిన దేవుడే దేవుడని మనం చెప్పక్కర్లా, వాళ్ళే అంగీకరించి అందరూ హిందూ మతం పుచ్చేసుకుంటారు. అలాగే క్రైస్తవులు క్రైస్తవులకు మాత్రమే పంచభూతాలు ఉపయోగపడి ఇతర మతాల వాళ్ళకి ఉపయోగపడకపోతే వాళ్ళు కూడా అందరూ క్రైస్తవులకు మారిపోతారు. అలాగే ముస్లిమ్స్. కాబట్టి పంచభూతాలకు ఏ తేడా లేదు, అందరికీ సమానంగా ఉపయోగపడుతున్నాయి. అంటే భగవంతుడి చేత సృష్టించబడ్డ ప్రాణాధారం, జీవాధారమైన పంచభూతాలు అందరికీ ఉపయోగపడుతున్నప్పుడే ఈ మానవాళి జీవకోటి అంతా కూడా పరమాత్మ దృష్టిలో సమానం, అందరూ ఆయన బిడ్డలే, ఆయన దృష్టిలో ఏ భేదం లేదని తెలుస్తుంది. ఆయనకి లేని భేదాలు మనకెందుకు అర్థం కాదు. కనుక అంతా ఒకటే, సబ్కా మాలిక్ ఏకే అని బాబా చెప్పింది సత్యం. ఏకమేవా అద్వితీయం బ్రహ్మమని వేదం చెప్పింది సత్యం.
అలాగే ఉన్నది ఒకటే, రెండు లేవు అని శంకరాచార్యుల వారు చెప్పింది సత్యం. కానీ ఇప్పుడు ఈ కాలంలో కావాలని కొంత ద్వేషభావంతో, అంటే కొన్ని మతాల వాళ్ళు చేస్తున్న అతి చేష్టల వల్ల, కొన్ని మతాల వాళ్ళు మత మార్పిళ్ళు చేయడం వల్ల హిందూ మతంలో ఉన్నటువంటి గొప్ప జ్ఞానులు కూడా, భక్తులు కూడా, మనం శాంతంగా ఉంటే లాభం లేదు, మనం తిరుగుబాటు చేయాల్సిందే అనే ఒక సంకల్పం చేసుకున్నట్టుంది. అందుకనే వారు కూడా ఇతర మతాల వారిలాగే రౌద్రాకారులై కొద్దిగా వారి మత పద్ధతుల్లో వాళ్ళు ఎలా స్పందిస్తారో మన వాళ్ళు ఎలా స్పందించరు. మనకు ఆ సంప్రదాయం కాదు, మనం శాంతి కాముకులం. అందుకనే భారతదేశం ప్రపంచంలో గురుస్థానంలో ఉంటుంది ఎప్పుడు. గురుస్థానం అంటే జ్ఞానస్వరూపం, అది చెలించదు. ఎవరు వచ్చి ఎన్ని కష్టాలు పెట్టినా బాధలు పెట్టినా సహించి ప్రేమించి తన గొప్పతనం నిలబెట్టుకుంటుంది తప్ప జ్ఞానాన్ని వదులుకోదు. కానీ ఈ రోజుల్లో కొంత ఆ జ్ఞానాన్ని కూడా వదులుకుంటే తప్ప లాభం లేదనుకున్నట్టున్నారు కొంతమంది పెద్దలు, మత పెద్దలు, పీఠాధిపతులు, స్వామీజీలు. వారు కూడా ఆవేశాన్ని ఆశ్రయిస్తూ అవతల మతాల వారిని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సరే, అది కూడా అవసరమేమో నాకు తెలియదు, అన్నీ కర్మానుసారంగా జరుగుతుంటాయి. అయితే సత్యం మాత్రం ఎప్పుడు మారదు కదా. దేవుడు ఒక్కడే అని సత్యం. ఆయన రాముడా, కృష్ణుడా, శివుడా, అమ్మవారా, యెహోవానా, అల్లానా అనేది మనం నిర్ణయించేది కాదు. రామకృష్ణ పరమహంస లాంటి, సాయినాథులు లాంటి, ఆదిశంకర భగవత్పాదులు లాంటి వారు నిర్ణయించింది ఏంటంటే రెండు లేవు, ఒకటే ఉంది అన్నారు. అదే సత్యం. ఆ ఒక్కటి రకరకాలుగా పిలువబడుతుంది, రకరకాలుగా కనబడింది కాబట్టి. ఊసరవెల్లి రకరకాలుగా కనబడిందని చెప్పి దాని రంగు గురించి రకరకాలుగా మాట్లాడుకుని కొట్టుకున్నట్టుగానే ఉంటుంది. ఉన్నది ఊసరవెల్లి ఒకటే, కానీ అది ఎర్రగా మారుతుంది, నీలం రంగు మారుతుంది, పసుపు పచ్చగా మారుతుంది, ఆకుపచ్చగా మారుతుంది, తెల్లగా మారుతుంది. దాన్ని చూసి కొట్టుకుంటుంటారు. నేను చూసిన ఊసరవెల్లి తెల్లది, ఊసరవెల్లి తెల్లగానే ఉంటుంది, లేదు ఎర్రగా ఉంటుంది. ఇలా ఉంటుంది దైవం విషయంలో. కాబట్టి అంతా ఒకటే అని చెప్పడానికే సాయినాథుల వారు ముస్లింల ఆరాధనా మందిరంలో హిందువుల ఆరాధనా పద్ధతులు ప్రవేశపెట్టారు. స్వీకరించగలిగినటువంటి బుద్ధి ఉన్నప్పుడు, అర్థం చేసుకునే జ్ఞానం ఉన్నప్పుడు మసీదే మందిరం అవుతుంది, మందిరమే మసీదు అవుతుంది.
దానికి ఆత్మజ్ఞానం కావాలి. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? ఆత్మ అంతటా ఉంది, అణువణువునా ఉంది. అణువణువునా అంతటా ఉన్నదాన్ని చూసినప్పుడు భేదభావం ఉండదు. అది చెప్పడానికి ఆయన ప్రయత్నం చేశాడు. ఆ స్థాయి లేని వాళ్ళందరూ అయ్ మసీదులో దీపాలు వెలిగిస్తాడా అని చెప్పి ముస్లింలు ఆయన మీద తిరుగుబాటు చేశారు. ఆయన్ని ఏదో ఒకటి చెయ్యాలని ప్రయత్నం కూడా చేశారు. కానీ ఆయన శక్తి ముందు అది కుదరలేదు. మసీదులో దీపాలు వెలిగించి మన సనాతన ధర్మాన్ని మంట గెలిపే ప్రయత్నం చేశాడు. ఆయన మన హిందూ మతాన్ని ఏదో చెయ్యాలని చూశాడు అని హిందువులు కొంతమంది ఆ రోజుల్లో ఈ రోజుల్లో. అంటే ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకుని లేనప్పుడు ఇలాంటి భేదభావాలు, అజ్ఞాన భావాలు, అహంకార భావాలు వస్తుంటాయి. కానీ ఆయన మాత్రం అర్థం చేసుకుంటే, స్వీకరించగలిగితే అంతా ఒకటేరా అని చెప్పడానికి మాత్రం ప్రయత్నం చేశాడు. ప్రతిరోజు మసీదులో ఆయన దీపాలు వెలిగించేవాడు. ఒక మాట కూడా వాడారు సత్య సచ్చరిత్రలో, బాబాగారి దీపాలంటే చాలా ఇష్టం అని. ఆయనకి ఇష్టాయిష్టాలు ఉంటాయా అని కూడా అనిపిస్తుంది కదా, దానికి కూడా అందులో సమాధానం చెప్పాడు. ఆయన వెలిగించింది జ్ఞానజ్యోతులు, అందరి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రకాశించి జ్యోతులు వెలిగించాడు, అది ఆయనకి ఇష్టం అని చెప్పాడు. అలాగే మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. ద్వారకామాయి అనేది, ద్వారకా అనేది ఎవరిది? మన సనాతన ధర్మంలో మన ఇష్టదైవమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నివసించిన పవిత్ర నగరం ద్వారక. మసీదుకు ద్వారకా అని పేరు పెట్టాడు. మసీదులో హిందువులకు ఇష్టమైన ఆరాధనా పద్ధతిలో ఒక భాగమైన ఒక పద్ధతి అయిన దీపాలను వెలిగించాడు. అలాగే హిందువులు ఆరాధించే తులసి బృందావనం ఏర్పాటు చేశాడు. హిందువులలో సనాతన ధర్మంలో చెప్పబడిన అగ్ని ఆరాధన, నిత్యాగ్ని అనేది చాలా గొప్ప సాధన. అలా ఆయన మసీదులో అగ్నిని వెలిగించి అరవై సంవత్సరాలు నిత్యాగ్నిహోత్రిగా నిలిచాడు. ఆయన వేషం, ఆయన పలికిన అల్లానామం, ఈ రెండు తప్ప ఆయన అన్ని సనాతన ధర్మ పద్ధతులే ఆచరించాడు. మనం వేషాన్ని మాత్రమే చూస్తున్నాం, ఆయన చేసినటువంటి ఆచార పద్ధతుల్ని వదిలేస్తున్నాం. వేషం ఏముందండి, ఎన్ని వేషాలైనా వేయచ్చు. ఎన్టీ రామారావు గారు రావణబ్రహ్మ వేషం వేశాడు, రావణబ్రహ్మ అయిపోతాడా? రాముడి వేషం వేశాడు, రాముడు అయిపోతాడా? ఎన్నో వేషాలు వేస్తారు నటులు.
అంత మాత్రం చేత ఆ వేసిన వేషమే అతని మతం, అతని కులం, అతని జాతి అని నిర్ణయం చేస్తారా? కాబట్టి ఆయన వేసింది వేషం అని తెలిసిపోతుంది. వేషం కాకపోతే ముస్లిం అయితే ఈ సనాతన ధర్మ ఆచార పద్ధతులు ఎందుకు ఆచరిస్తాడు? మసీదులో ఉంటూ దానికి ద్వారకామాయి పేరు పెట్టి దీపాలు వెలిగిస్తూ, అగ్ని వెలిగిస్తూ, తులసి బృందావనం ఏర్పాటు చేసి, మన హిందూ పద్ధతుల్లో పూజలు హారతులు అన్నీ కూడా ఏర్పాటు చేసి ఆయన అల్లా మాలిక్ అంటూ పకీర్ వేషంలో ఉన్నా అంటే ఏదో ఒక ఉద్దేశం లేకపోతే అలా ఎందుకు చేస్తాడు? ఆయన చేసిన ఆ పద్ధతుల వల్ల ఈ రెండు మతాల్లో ఉన్న కొద్దిమంది అయినా సరే ఈ మత ఛాందస్సవాదానికి గురి కాకుండా విశ్వమానవ ప్రేమను ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సమాజంలో శాంతికాముకులుగా జీవిస్తున్న వాళ్ళు ఆ రోజున్నారు, ఈ రోజున్నారు. ఆయన అలా చేయడంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని గ్రహించారు కాబట్టి ఆనాడు ఎందరో సనాతన ధర్మాన్ని గొప్పగా ఆచరించే సద్బ్రాహ్మణులు మసీదులోకి వెళ్ళి ఆయన సేవించుకున్నారు. ఆయన భక్తులుగా, ఆయన దాసులుగా, దాసానదాసులుగా, ఆయన పాద ధూళిలో ఒక కణంగా ఉంటే చాలు అని ఆయన్ని ఆశ్రయించి తమ సమస్త ఐశ్వర్యాల్ని, అధికారాల్ని, కీర్తి ప్రతిష్టలను వదులుకొని బాబా సన్నిధానంలో గడిపారు. అంటే ఆయన యొక్క సంకల్పాన్ని వారు సదుద్దేశంతో అర్థం చేసుకున్నారు. ఆయనలో ఉన్న గొప్పతనాన్ని, మహిమను గ్రహించారు. ఆయన పాదాలు పట్టుకుంటే ఈ జీవితం చరితార్థమవుతుంది, ధన్యమవుతుందని భావించారు. ఆయన శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా ఆయన్ని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది వరకు హిందువులే ఆయన్ని ఆశ్రయించారు, హిందువులే ఆదరించారు, హిందువులే ప్రేమించారు, హిందువులే ఆయన ఆరాధనలో జీవితాలను చరితార్థం చేసుకున్నారు. కారణం ఏంటంటే ఆనాడైనా ఈనాడైనా ఆయన సనాతన ధర్మాన్నే ఎక్కువగా ఆచరించాడు, సనాతన ధర్మ పరులనే ఎక్కువగా ఆదరించాడు, వారిని ధర్మ మార్గంలో, భక్తి మార్గంలో, ముక్తి మార్గంలో నడిపించాడు. కాబట్టి ఎక్కడ గొప్పతనం ఉంటే, ఎక్కడ మహత్తు ఉంటే అది కులం, మతం, ఆచారం చూడకుండా వారిని ఆశ్రయించే ఒక గొప్ప సంప్రదాయం మన సనాతన ధర్మంలో ఉన్న మనకు ఉంటుంది. కులమతాలకు అతీతంగా గొప్పతనాన్ని స్వీకరించటం, ఆదరించటం, నెత్తిన పెట్టుకుని పూజించటం. అలా మన హిందువులు ఆయన్ని స్వీకరించారు, ఆయన హిందువులని ఆదరించారు. బాబా మార్గంలో ఉన్నవాళ్ళు ఏ ఒక్కరు కూడా ఆనాడు కానీ ఈనాడు కానీ సనాతన ధర్మాన్ని వన్ పర్సెంట్ కూడా విడిచిపెట్టలేదు, విడిచిపెట్టరు. అలా విడిచిపెట్టడాన్ని కూడా బాబా గారు అంగీకరించలేదు. ఆయన సంప్రదాయం కాదు, ఆయన పద్ధతి కాదు. కొట్టి మరీ శాసించారు, ఎవడి మతంలో వాడు ఉండండి, ఎవడి ఇష్టదైవాన్ని వాడు ఆరాధించండి అని. కాకపోతే అన్నీ ఒకటే అని మాత్రం గ్రహించండి.
అందరూ కలిసిమెలిసి జీవించండి. అజ్ఞానంతో కొట్టుకొని మీ జీవితాల్ని, సమాజాన్ని అశాంతిమయం చేసుకోవద్దు అని చెప్పినటువంటి జ్ఞానమూర్తి సాయినాథుల వారు సనాతన ధర్మాన్ని అత్యంత ఆదరంగా ప్రేమించిన వ్యక్తి. తాను మసీదులో ఉన్న అక్కడ కూడా సనాతన ధర్మ పద్ధతుల్నే ప్రతిష్ఠించిన వ్యక్తి. కాబట్టి ఆయన్ని మించిన సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎవరుంటారు? ఓం శ్రీ సాయిరామ్.